నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమంగా బాగున్నారు కదా? అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏమిటంటే, ఆడపిల్లలు ఒక వయసు వచ్చిన తర్వాత, అంటే పెళ్ళి చేసే వయసు వచ్చిన తర్వాత పెళ్ళి చెయ్యకైతే తప్పదు. అది ముప్పై ఏళ్ల వరకు ఇప్పుడు ఛాన్స్ పెట్టుకున్నారు ఆడపిల్లలు. చదువులు, ఉద్యోగాలు, మంచి సంబంధం దొరికి పెళ్లి చేసేంత వరకు వెయిటింగ్లో ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ఇంకా మామూలుగా ప్రేమలు పెళ్ళిళ్ళ విషయాలకు వస్తే అదొక రకం, పెద్దలు నిశ్చయించి పెళ్లి చేసేది ఇదొక రకం. ఏ రకమైన అండి, పిల్లలు మగపిల్లలైనా ఆడపిల్లలైనా తల్లి దగ్గ తల్లి తండ్రి దగ్గర నుంచే వస్తారు. ఒకవేళ చదువుకోవడానికి ఉద్యోగాల కోసము వేరే ప్రాంతాల్లో నివసించిన తల్లి తండ్రి మాత్రం వాళ్ళ వీలు, అంటే వాళ్ళు పల్లెటూరులో ఉంటున్నారా లేదా పిల్లల దగ్గరే ఉంటున్నారా, ఈ విషయాన్ని మనం మన నిర్ణయానికే ఉంటుంది. అయితే ఆడపిల్లలు పెళ్లి చేసి అత్తగారింటికి పంపించినప్పుడు, అప్పగింతలు చేసినప్పుడు ఆడపిల్లను అత్తగారింటికి అప్పచెప్పడం ఆ టైంలో, పెళ్లి టైంలో అప్పగింతలు అని చేస్తారు. ఈ అప్పగింతలు అందరి వాళ్ళ అబ్బాయి తరపు వాళ్ళందరికీ చేతిలో చేయేసి అప్పగిస్తారు. ఇది పెళ్లిలోని ఒక తంతు. అప్పగించడం అంటే ఇన్ని సంవత్సరాలు పెంచి పెద్ద చేసి ఒక అయ్య చేతిలో పెడుతున్నాము అని ఈ అర్థం. అంటే ఆ చేసుకున్న వ్యక్తి అంటే అల్లుడు చక్కగా చూసుకోవాలని, అత్తమామలు చక్కగా చూసుకోవాలని, తన కూతురు లాగానే భావించుకొని చూసుకోవాలని, భర్తకు అంటే పెళ్లి కొడుకు తల్లివైనా తండ్రివైనా అక్కవైనా చెల్లివైనా అన్నవైనా తమ్ముడైనా నీవే అని చెప్పి ఆ అమ్మాయిని అబ్బాయి చేతిలో పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యుల చేతుల్లో పెట్టి అప్పగింతలు చేసి అమ్మాయిని అత్తగారింటికి పంపిస్తారు. ఆ తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంటారు. ఆ తర్వాత ఇంకా అప్పట్లో ఫోన్లు లేవు, ఇంటికి వచ్చి సమాచారం చెప్పేంత వరకు తెలీదు.
లేకపోతే ఆ ఊరి నుంచి వాళ్ళుండే ఊరికి ఎవరైనా వస్తూ ఉంటే ఫలానా అని విషయాలు తెలిసేది. అయితే ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి, చేతిలో ఫోను, ఫోన్ లేని పని చేయట్లేదు. అంట్లు తోమినా ఫోనే, ఇల్లు ఊడ్చినా ఫోనే, ఆ ఫోన్ లేనిది జీవితమే లేదనుకుంటాం. మొగుడు కంటే ఫోనే ఎక్కువ అన్నట్టు ఈ పరిస్థితులు ఉన్నాయి. ఇంకా భర్త ఆఫీసుకు పోగానే ఇంకా అమ్ అమ్మాయి అంతవరకు బాగానే ఉంటుంది, మంచి వాతావరణంలోనే నివసిస్తుంది కాబట్టి ఆ ఇంటి పద్ధతులు, ఆ ఇంటి పెద్ద పెద్దవారిని చూసుకోవడము అంతవరకు మంచి చక్కగానే ఉంటుంది. ఇంకా కొన్ని రోజుల తర్వాత అమ్మాయి ఎప్పుడైనా అమ్మగారింటికి వెళ్ళి రావాల్సిందే కదా, పుట్టింటికి వెళ్ళి రావాలి వెళ్ళి రావాల్సిందే. ఆ టైం వచ్చినప్పుడు వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఇంకా మొదలవుతాయి చూడండి ముచ్చట్లు, తల్లి కూతుళ్ళ ముచ్చట్లు. ఇంకా అవి ఏంటంటే తన ఫ్యామిలీ ఎలా ఉందో ఆ తన కూతురు ఫ్యామిలీ కూడా అలాగే ఉండాలని తల్లిదండ్రి ఆశించరు అనుకుంటా. ఒక ఇంటికి ఇచ్చేసాము, వదిలించేసుకున్నాము అన్న రీతిలోనే ఇప్పుడు సమాజం అయితే ఉంది. అయితే ఆ అమ్మాయి అక్కడ ఎన్ని కష్టాలు పడ్డా, ఎంత స్ట్రెస్ పడ్డా తను చెప్పుకుంటేనే తన బాధ. కానీ గుచ్చి గుచ్చి అడుగుతుంటారు చూడండి, అది తల్లిదండ్రి అయినా సరే, ఇరుగు పొరుగు వారైనా సరే. మగవాళ్ళకి చాలా తక్కువ అండి ఈ విషయాలు, ఆడవాళ్ళకే ఎక్కువ. ఇంకా కూతురు పుట్టింటికి పోగానే తల్లి ఇంకా నెట్టేస్తూనే ఉంటుంది, నెట్టేస్తూనే ఉంటుంది మాటలు. మీ ఆడపడుచులు ఏమన్నా అంటారా, మీ మరుదులు ఏమన్నా అంటారా, మీ బావగారు ఏమన్నా అంటారా, ఇవన్నీ అనే దగ్గర నుంచి మొదలు పెడతారండి. ఇంకా మంచిగా చూస్తారా అనే దగ్గర నుంచి మొదలు పెడతారు. ఇంకా ఆ తర్వాత కథ. ఇంకా కూతురు ఇవన్నీ చూ కూతురు తల్లి మాట్లాడినప్పుడు కూతురు ఆన్సర్ చెప్పవలసిందే. ఏంటంటే ఇంకా మీ అత్తగారు ఇంట్లో ఇంట్లోనే ఉంటారు కదా, మీ మామగారికి ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళు పని చేసుకుంటారా, వాళ్ళకు వండి పెట్టాలి కదా, ఇవన్నీ వాళ్ళకు పొడిచినట్టుగా గుచ్చినట్టుగా నేర్చుకోండి అని చెప్పినట్టే ఒక విధంగా. ఇవన్నీ పూర్వకాలంలో లేవండి. ఒక బాధ్యతగా కోడలు వచ్చిందంటే ఒక బాధ్యతగా, చిన్నపిల్ల అయితే ఇంకా తెలుసుకునేంత వరకు ఒక పద్ధతిలో ఉంచేవారు. అటు తల్లిదండ్రులైనా ఇటు తల్లి తల్లిదండ్రులు ఇప్పుడు అన్నీ నేర్చుకునే వస్తున్నారండి. ఇప్పుడు అన్నీ తల్లి తండ్రి పెద్ద వయసు వాళ్ళకి తెలియనంత విధంగా అంత స్పీడ్గా జనరేషన్ అయితే ఉంది. అయితే చీటికి మాటికి ఫోన్లు, చీటికి మాటికి ఫోన్లు. ఆ ఫోన్లు కూడా ఎలా ఉంటుంది, ఇంకంతే ఇంట్లో విషయాలే, ఇరుగు పొరుగు విషయాలు అది వేరే ఉంటుంది. ఇంట్లో విషయాల వరకు వచ్చే వరకు ఇలా ఉంటుంది. ఇంకా తల్లి ఎప్పుడన్నా తల్లి తండ్రి పుట్టిన కూతురింటికి వచ్చినప్పుడు నేను అన్నీ జరిగినాయి చెప్తున్నానండి. ఎందుకంటే మనము చూస్తూ ఉంటాము, ఇప్పుడు పక్క కుటుంబాలు కానీ ఎవరి కుటుంబాలైనా కానీ అందులో నుంచి మనం చూసినవే మన విషయాలే చెప్తాం. మన కుటుంబంలో కూడా జరగచ్చు, తప్పేం లేదు కదా. అన్ని కుటుంబాల్లో జరిగినప్పుడు మన కుటుంబంలో జరిగిన జరగడం తప్పేముండదు. అయితే ఇలాంటి తల్లి ఇంటికి వచ్చినప్పుడు, కూతురు ఇంటికి వచ్చినప్పుడు, తల్లి కూతురు ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో పెద్దవారు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు అండి, కుటుంబ సభ్యులు కాబట్టి ఎవరైనా ఉండొచ్చు. ఇంట్లో ఉన్నప్పుడు ఇలా సర్దుకోవాలి, అలా సర్దుకోవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పుకోవాలి. కానీ ఇదేంటి ఇలా ఉంది, అదేంటి అలా ఉంది అంటే చేతగాని పెద్దవాళ్ళు చేతగాని వాళ్ళే ఉంటారు. ఇంకా మిగ పని చేసుకునేది ఎవరు? కూతురే కదా, కోడలే కదా. అయితే మనం ఏదైనా కానండి, ఒక చిన్న విషయం మాట్లాడినా కూడా బాగానే ఉంది, ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది అని అని అనుకున్నప్పుడు బాగానే ఉంది, మంచిగానే ఉంది అని చెప్తారు. ఎందు ఎందుకంటే కోడలు కూతురు తప్పు బయటపడకూడదు, కూతురు తప్పు చేస్తుందని తల్లులే సమర్థించుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళా తప్పంతా కూతురుదే అవుతుందని. ఇలా నేను చెప్తున్నాను, విషయాలు మాత్రమే చెప్తున్నాను. అయితే ఈయన్ని ఇది ఇదంతా వచ్చింది వచ్చినప్పుడు కూతుర్ని చూసావా, వాళ్ళ పిల్లల్ని చూసావా, ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళని చూసారా, అంతే. క్షేమ క్షేమం సమాచారాలు తెలుసుకోవాలి, అంతవరకే ఉండాలి. కానీ గుచ్చి గుచ్చి అడిగి గుచ్చి గుచ్చి అడిగి ఒక్కొక్కరైతే ఇంకా తల్లులండి చెవుల దగ్గర వచ్చి మూతి పెట్టి మాట్లాడుతుంటారు. చెవుల దగ్గర కూతురు చెవు దగ్గరకు వచ్చి మూతి పట్టి మాట్లాడతారు. అప్పుడు ఏమనిపిస్తుంది ఇంట్లో చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది? మీరే కామెంట్ చేయండి. అయితే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి, సహజమే. కానీ సమర్థించుకోవడం మాత్రం సహజం కాదు. సమర్థించుకోవడం అంటే ఒక విధంగా కూతురిని కాపురాలు పట్ పక్కదోవ పట్టించడమే కారణం అనుకుంటా నేను. తన వరకు, తన ఫ్యామిలీ వరకు, అంతవరకు నీ కూతురు ఫ్యామిలీ కదా, నీ కూతురు నీ కూతురు అత్తగారిల్లే కదా, నీ కూతురు అత్తగారిల్లు అన్నీ వాళ్ళ పెద్దవాళ్ళు ఉన్నంత వరకు అత్తగారిల్లు, పెద్దవాళ్ళు లేనప్పుడు నీ కూతురిల్లే కదా. ఇప్పుడు ఎందుకు సమర్థిస్తావు, అప్పుడు ఎందుకు మెచ్చుకుంటావు? పెద్దవాళ్ళు లేనప్పుడు ఇంకా స్వతంత్రం వచ్చేస్తుంది. ఎందుకు అట్లా? అలాంటివి నీ ఇంటి వరకే ఉంచుకోవాలి. తన ఇల్లు కాబట్టి తన ఇల్లు ఎలా చక్కబెట్టుకోవాలో తనకి తనకు తెలుసు. కానీ ఫలానా వాళ్ళ అట్లా ఉన్నారు, వాళ్ళ అత్త ఇట్లా ఉంది, వాళ్ళ అత్త బాగా చూసుకుంటుంది అని దెప్పు పో దెప్పు పొడిచే మాటలతో పిల్లల్ని మానసికంగా ఒత్తిడికి లోను చేస్తారండి తల్లులు. ముఖ్యంగా తల్లులు. మగవారికి పెద్ద పట్టించుకు ఒకటో రెండో విషయాలు పట్టించుకుంటారు, వదిలేస్తారు, వాళ్ళు వాళ్ళే సమర్థించుకుంటారు. కానీ ఫోన్లు చేసి నానా టార్చర్ పెట్టి బిడ్డల్ని, ఇంకా ఈ కూర చేసావా, ఆ కూర చేసావా, రోజు ఒకటే కూరనా మీ ఇంట్లో, ఇంకా సండే వస్తే ఏం స్పెషల్ అంటే ఈరోజు ఏం తెచ్చుకోలేదంటే ఎందుకు తెచ్చుకోలేదు, ఇవన్నీ మనిషిని ఒక రకంగా వేధించడమే. నీ కూతురు కాపురము నువ్వే చెడగొట్టినట్టు కదా. ఇప్పుడు నే ఒక్కరి గురించి చెప్పట్లేదండి, ప్రతి ఒక్క ఇంటి సమస్యల గురించి చెప్తున్నా. ఇలా ఉంటాయి అని నేను ఒక ఉదాహరణగా మాత్రమే చెప్తున్నాను. దీంట్లో నేను చెప్పడంలో ఏవైనా తప్పనిపిస్తే, ఆయన ఆడపిల్లలు కూడా ఈరోజు ఇవాళ రేపు బాగా తెలివితోటే ఉన్నారు. కానీ ఈ తల్లుల ప్రవేశంతో తన కాపురాలు తను వాళ్ళు కొద్దిగా డ్యామేజ్ చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది. కానీ ఇవన్నీ సర్దుకొని మామూలు పరిస్థితులు రావాలంటే ఇంట్లో పెద్దవారు ఉండకూడదు. ఇది ఒక్కటేనండి అస్సలకి. లేదా ఇంకా ఆ ఇంట్లో పెద్దవారు లేనప్పుడు తన కా తన కూతురు కాపురమే అది. అంటే తల్లి తండ్రి లేనప్పుడు లేని లేనిది నీ కూతురు ఆ ఇంటికి ఎట్లా వచ్చింది? నీ అల్లుడు నీ ఇంటికి అల్లుడు అల్లుడు ఎట్లయ్యాడు? ఈ ఇంటి సమస్య నీ ఇంటిది కాదా? రేపొద్దున నీకు జరగదా? నేను అందరి కోసం వాదిస్తున్నానండి, అందరి కోసం చెప్తున్నాను మాటలు. ఈ ఇంటి సమస్య నీ ఇంటి సమస్య కాదా? రేపు నీకు కూడా ఇద ఇలాంటి పరిస్థితులే రావా? వస్తే ఏం చేస్తావు? ఇవి చాలా ఉంటాయండి, చాలా గమ్మత్తుగా ఉంటాయి, చాలా ఘోరంగా కూడా ఉంటాయి. నేను ఇవన్నీ వీడియోలు చేస్తున్నాను అంటే పిల్లల తల్లిదండ్రులు చక్కగా ఉన్నప్పుడు పిల్లల కాపురాలు కూడా ఆనందంగా ఉంటాయి. ప్రతిదానికి కూతుర్ని పొడిచి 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 ఆ కూతురు ఇంకేమవుతుంది, ఏదో శాస్త్రం చెప్తారు చూడండి, ఆరు నెలలకు వాళ్ళు వీళ్ళైనారు, వీళ్ళు వాళ్ళైనారు అంటారు చూడండి, అది ఖచ్చితంగా అయి తీరుతుంది. పెళ్ళైన కొత్తలోని మాత్రమే కొంచెం వాళ్ళకి అప్పటి వరకు ఏమి విషయాలు పొడుపుళ్ళు గుచ్చుళ్ళు ఉండవు కాబట్టి అంతవరకు బాగానే ఉంటారు. ఆ తర్వాత నుంచి బాధుడే బాధుడు అండి. ఇలాంటి వాళ్ళు ఉన్నారు, సమాజంలో ఉన్నారు, చూస్తున్నాము. నేను ఎక్కడ కల్పించుకొని అయితే చెప్పనండి, నేను చూసినవి తర్వాత జరిగినవి ఇవే చెప్తుంటాను. కానీ కొన్ని ఇలాంటివి కంట్రోల్ చేసుకుంటే బాగుంటుందని మాత్రమే చెప్పేది. ఎవరి కాపురాలు వాళ్ళు చక్కగా ఉంటాయి, ఆనందంగా ఉంటారు ప్రతి కుటుంబం కూడా. అంటే మన ఇంట్లో జరగట్లేదా అనే సమస్య గురించి కాదు, మన ఇంట్లో ఇంట గెలిచి రచ్చ గెలిచాలంటారు. ఏమవుతుందంటే కుటుంబ వ్యవస్థలో మనం ఏమేమి కోల్పోతున్నాము, ఏమేమి నష్టపోతున్నాము, పిల్లల్ని ఏ దారికి పంపిస్తున్నాము, ఎలా పిల్లలకి నేర్పిస్తున్నాము అనేది అర్థం చేసుకునే తల్లిదండ్రులు, అత్తమామలు వీళ్ళందరికీ అండి. రెండు వైపులా చెప్తున్నాను, ఒక్కవైపు అని చెప్పట్లేదు. కానీ అత్తమామ తప్పు చేయట్లేదా అనేది కాదు, వాళ్ళు చేసినప్పటికీ వాళ్ళ తప్పు. నువ్వు ప్రతిసారి ఇంటికి నీ ఇంటికి వచ్చినప్పుడు మాటలు మా మాటల తీరును బట్టి మా మనుషులు మారుతారు. ఇలాంటి విషయాలన్నీ తెలవాలి, తెలుసుకోవాలని నేను వీడియో చేస్తున్నానండి. మీరు ఎవరైనా ఏమన్నా అనుకోండి, ఎందుకంటే ఎందుకంటే మనం పెద్దవాళ్ళు అయినప్పుడు కొన్ని పెద్దవాళ్ళు తప్పులు చేయరని కాదు, పెద్దవాళ్ళు కూడా తప్పులు చేస్తారు. వాళ్ళు చేసినప్పుడు మనము అరే నేను తప్పు చేశాను అని సైలెంట్గా ఉన్నప్పుడే అక్కడికి అయిపోతుంది. కానీ ఇంకా పెంచుకోవాలనుకుంటే ఇంకా పెరిగిపోతుంది, దానికి అడ్డు అంతేమి ఉండదు. కాబట్టి పిల్లల కాపురాలని ఎట్లా పక్కదో పట్టిస్తున్నారో తల్లులకు బుద్ధులు వస్తాయి. పిల్లలు తప్పని పిల్లలకు చెప్పట్లేదు, కానీ ఏదో మాట్లాడాలి, ఏదో చెప్పాలి, ఏదో పొడవాలి అని తల్లి తల్లిదండ్రులు ఉంటారు చూడండి, అలాంటి వారి కోసమే చేస్తున్నాను. ఎవరేమనుకోవద్దండి, నేను వీడియోలు ఇలాగే చేస్తుంటాను. కాబట్టి మీకు ఏదైనా కామెంట్ చేయాలనిపిస్తే చేయండి. పిల్లల తప్పు లేదు, తల్లిదండ్రుల తప్పు లేదు. నేను చెప్పిన విధము ఒక కరెక్ట్ అనుకుంటే అన్నీ కరెక్టే అయిపోతాయి. ఇదేనండి నాటి వీడియో.